నమస్తే, నా పేరు శ్రీనివాసులు పాలెపు, వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రచార పరిషత్. నిన్నటి రోజున బ్రహ్మంగారి వారసులం అని చెప్పుకునే PPN Prasad పూజ్య శివస్వామి వారికి, అలానే అనేకమంటి ఇతర స్వామీజీలకు, మఠాధిపతులకు, అలానే హైందవ సంఘాలకు హెచ్చరికగా చేశారు. ఈవెన్ సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళినా కూడా మమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు, ఎవ్వరూ ఏమీ చేయలేరని. దానికి ప్రతిస్పందనగా ఈ వీడియో తయారు చేయడం జరిగింది, మీ ముందుకు రావడం జరిగింది. వారు వెరీ క్లియర్గా కొన్ని విషయాలు చెప్పారు. వారు చెప్పిన విషయాల్లో చాలా వరకు అవాస్తవాలు మాత్రమే ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ అనే సంస్థని, విశ్వ హిందూ పరిషత్ అనే సంస్థలను అత్యంత దారుణంగా, అమానవీయంగా మాట్లాడారు. వారికి ఏమీ తెలియదు, వారేమీ చేయలేరు, రకరకాల విన్యాసాలతో. దయచేసి సామాన్య ప్రజలు, భక్తులు, శిష్యులు అర్థం చేసుకోవాలి. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ అనేవి ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ సంఖ్య కలిగినటువంటి హైందవ సంఘాలు, సేవా సంస్థలు. వాటిని ఇలా మాట్లాడడం అత్యంత బాధాకరం. అలానే అసలు ఈ PPN Prasad ఏం చేస్తున్నాడు, మొట్టమొదటి నుంచి ఏం చేశారు అనేది వారి యొక్క మాటల్లోనే మనం విందాం ఇప్పుడు. అలానే ధార్మిక పరిషత్తు మీద ఎవరూ కేసు వేయలేదు, ఈ హైందవ సంఘాలు ఏం చేస్తున్నాయి, స్వాములు ఏం చేస్తున్నారు 10 ఏళ్ల నుంచి 15 ఏళ్ల నుంచి అని వారిని సూటిగా ప్రశ్నించారు PPN Prasad గారు. అలా ప్రశ్నించడం అనేది వారికి ఉన్నటువంటి హక్కు. అలానే అక్కడ ఎవరూ వేయలేదు అనేది తప్పుడు విషయము. PPN ప్రసాద్కి బాగా తెలుసు. ధార్మిక పరిషత్తు గురించి ఈ నలుగురు అధికారాలు మఠాధిపతి ఎంపిక లాంటి ప్రక్రియలు చేపట్టకూడదు. ఇది కేవలము ధార్మికమైనటువంటి సంస్థ, ధార్మికమైనటువంటి విషయం ఇది. మతపరమైనటువంటి విషయాల్లో అధికారులకు నాలెడ్జ్ ఉండదు. పూర్తి ధార్మిక పరిషత్తు కాన్స్టిట్యూట్ చేయాలని హైకోర్టులో 2021లోనే పిల్లు వేయడం జరిగింది. PIL number 256. So ఎవరు ఛాలెంజ్ చేయలేదు అని PPN Prasad అడిగి చెప్పిన మాట తప్పు. ఆ పిల్లు విషయాల్లో కూడా వారు ఎన్ని విన్యాసాలు చేశారనేది కూడా నాకు తెలుసు. కావున దయచేసి ఎవరు కూడా ఈ PPN Prasad చెప్పే మాటలు నమ్మవద్దు. సత్యహరిశ్చంద్రుడైనా అబద్ధం చెప్తాడేమో కానీ, ధర్మరాజైనా ధర్మం తప్పుతాడేమో కానీ ఈ PPN Prasad Venkatadri Swami వారి జన్మలో ఒక్క నిజం కూడా చెప్పరు అని మీరు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇప్పుడు మీకు స్క్రీన్ షాట్ల రూపంలో కొన్ని చూపిస్తూ ఉంటాను. అలానే హైకోర్టు కేసు కూడా, హైకోర్టు ధార్మిక పరిషత్ నలుగురు సభ్యులు తీసుకున్న నిర్ణయం ఇది కరెక్ట్ కాదు, ఫుల్ ధార్మిక పరిషత్ నిర్ణయం తీసుకోండి అని వెనక్కి పంపించినటువంటి ఒక కేసు విషయం కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. స్క్రీన్ షేర్ చేసి నేనేవి కూడా సాక్ష్యాలు లేకుండా ఊరికే మాట్లాడనండి, ఖచ్చితమైనటువంటి ఆధారాలతోటే చెప్తాను. అట్లా గాలి మాటలు, గాలి కథలు చెప్పడం అనేది నా జన్మలోనే లేదు.
ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు జస్టిస్ సురేష్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆర్డర్. డేట్ కూడా ఉన్నది, the 30th day of April, April 30, 2022లో, 23లో ఇచ్చారు. దీన్ని చూస్తే మీరు వెరీ క్లియర్గా ఇది హైకోర్టు స్టాంప్ కూడా ఉన్నదండి. ఇదేదో నేను తయారు చేసి పెట్టేది కాదు. హైకోర్టులో హాయిగా మీరు ఎవరైనా కూడా వెరిఫై చేసుకోవచ్చు. హైకోర్టు వెబ్సైట్లో ఈ తీర్పు ఉంటుంది. ఇక్కడ పారాగ్రాఫ్ 8కి వెళ్దామండి. పారాగ్రాఫ్ 8లో ఏముంది అనేది మనం పరిశీలన చేద్దాము. పారాగ్రాఫ్ 8 మనం చూస్తే, having regard the facts and circumstances of the case and in view of the stand taken by the learned Advocate General and as the learned counsel for the petitioner has no objection for remitting back to the dharmic the matter. Remitting back the matter అంటే బ్యాక్ అంటే వెనక్కి పంపించడము అనేది అర్థం అండి. ఇక్కడ రిట్ పిటిషన్ is allowed అంటే ఈ నలుగురు చేస్తున్న నియామకం చెల్లదు, ఇవన్నీ కూడా చాలా తప్పుడుగా ఉన్నాయి, వీరికి అధికారం లేదు అని వేసినటువంటి పిటిషన్ మీద రిట్ పిటిషన్ is allowed అన్నాడు. రిట్ పిటిషన్ is allowed అంటే దాని అర్థం ఏంటో మీకు నేను చెప్పవలసిన అవసరం లేదు. అలానే కిందకు పోతే, the order dated 2020 passed by the third respondent Commissioner of Endowments is hereby set aside, అంటే ఆర్డర్ని పక్కన పెట్టాము. The matter is remitted back to the Dharmika Parishad to proceed and take action accordance with law if it is advised to do so. So ఇది వెరీ క్లియర్గా మీకు కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ ఏ విధమైనటువంటి విషయాలు లేదు, రాకెట్ సైన్స్ లేదు, దాచే విషయాలు ఏమీ లేవు. కేవలము PPN ప్రసాద్ ఏవేవో చెప్తూ ఉంటాడు, వాటన్నిటిని కూడా కేవలము ఎవ్వరు నమ్మకూడదు అనేటటువంటి ఉద్దేశంతో ఈ హైకోర్టు జడ్జిమెంట్ కాపీని మీకు చూపించడం జరిగింది. అలానే PPN ప్రసాద్ గారు మన విషయంలో అంటే మన మఠం విషయంలో, స్వాముల విషయంలో గతంలో ఏం చేశారు ఇక్కడ చూస్తే, తర్వాత చూస్తే కూడా ధార్మిక పరిషత్, the respondents are directed to continue the petitioner Mahant of Shri Swami Hathiramji Math అని అన్నారండి. ధార్మిక పరిషత్ వెనక్కి పంపిస్తున్నాము పూర్తి నిర్ణయాలు తీసుకోవడానికి. ఆ సమయం వరకు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి మఠాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన కంటిన్యూ చేయమని డైరెక్ట్ గా కోర్టు తీర్పు ఇవ్వడం జరిగిందండి. ఇది విషయం కాగా వారు ఏదేదో చెప్తూ ఉంటారు, ఎవరు దాన్ని ఛాలెంజ్ చేయలేదు, అసలు దాని మీద ఏ విధమైన సుప్రీంకోర్టుకి వెళ్ళినా కుదరదు, ప్రపంచం అంతా దద్దరిల్లినా కూడా కుదరదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు.